నెల్లూరులోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం దగ్గర బీహార్లో NDA కూటమి విజయం సాధించిన సందర్భంగా బాణసంచా కాల్చి సంబరాలు కార్యక్రమంలో రాష్ట్ర మీడియా ఫ్యాన్ లిస్ట్ కర్ణాటి ఆంజనేయ రెడ్డి మాట్లాడుతూ కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా బీహార్ ప్రజలు ఎన్డీఏను ఆదరించారని తెలియజేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్ మాట్లాడుతూ సర్వేల అంచనాకు అందకుండా బీహార్ ప్రజలు ఎన్డీఏకి పట్టం కట్టి ప్రతిపక్ష పార్టీలకు గుణపాఠం నేర్పించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Phaniraju, Mogalala Suresh, G Vijay Kumar, D S Parashuram, Sujana Ratnam Naidu, Dasari Prasad, Prasannamma, B Srinivas, Harsha Adinarayana, Naresh, Naveen Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
ద్వారా ప్రతిపక్షాలు ఇప్పటి వరకు చేస్తున్న తప్పుడు ఆరోపణలన్నీ కూడా ప్రజలు తిప్పికొట్టారు. మోడీ గారి నాయకత్వము, నితీష్ కుమార్ గారి నాయకత్వంలో బీహార్ ముందుకెళుతుంది, బీహార్ అభివృద్ధి సాధిస్తుంది. గత ఇరవై సంవత్సరాల్లో బీహార్ అభివృద్ధి సాధనే ఈరోజు ఈ విజయానికి దోహదం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పగలము. ఈరోజు బీహార్ యొక్క తలసరి ఆదాయము జాతీయ తలసరి ఆదాయం కంటే ఎక్కువ ఉంది, అరవై ఆరు వేల చిల్లర. అదే రెండు వేలలో NDA ప్రభుత్వం అధికారానికి వచ్చేటప్పటికి ఆ రోజు తలసరి ఆదాయం కేవలం పన్నెండు వేలు మాత్రమే, ఈ రోజు అరవై ఆరు వేలు. బీహార్లో రోడ్ల అభివృద్ధి, వినాశ విమానాశ్రయాల అభివృద్ధి, పరిశ్రమలు, ఎయిమ్స్, హాస్పిటల్స్, ఐఐటి, ఐఐఎంలు విస్తృతంగా ఈరోజు బీహార్లో ఏర్పాటు చేయడం జరిగింది. బీహార్ ఇంకా ముందుకు పోవాలంటే కేవలము NDA వల్ల సాధ్యమవుతుందని ప్రజలు నిర్ణయించారు. మనం చూసాము.
గమనించాలి. అదేవిధంగా రాబోయేటటువంటి ఎలక్షన్ లో కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయ దిశగా ఈ యొక్క ఎలక్షన్ ఉందని చెప్పి మనం అందరం కూడా భావించాలి. మనం ఒకసారి గమనిస్తే ఏదైతే ఈ దేశ భద్రతలో ఎక్కడ రాజీ పడకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ విధంగా చూస్తున్నాయో మనం ఒకసారి చూస్తే ఎక్కడ కూడా జంకకుండా అమెరికా కానీ, అదే విధంగా పక్కన ఉన్నటువంటి మన పొరుగు దేశాలైనటువంటి మనకు శత్రువులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, అదే విధంగా అనేక దేశాలు ఉన్నటువంటి వీటన్నిటి కూడా సమాధానం చెప్తూ ఈ రోజు ముందుకెళ్తున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కసారి ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా మనకు మంచి మెజార్టీ ఇచ్చారు. మనందరం కూడా NDA కూటమి అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ కూటమికి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఉన్నాం.
బీహార్లో రెండు వందల పైచిలుకు స్థానాల్లో విజయం సాధించిన NDA కూటమికి బీహార్ ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు. ఓట్ చోరీ అంటూ రాహుల్ గాంధీ గారు ఎన్నో అసత్య ప్రచారాలు చేసినప్పటికీ ఎన్నికల వేళ ఎన్డీఏ కూటమి సంభ్రమాచరణలతో ఇంతటి విజయాన్ని సాధించడం నేను రాహుల్ గాంధీ గారు చేసిన దుష్ట వ్యాఖ్యలకు ఒక చెంపపెట్టుగా ఉంది. సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పరిపాలనకు మా బీహార్ ప్రజలు ఇచ్చిన ఒక తీర్పు అనేది అందరికీ హర్షణీయంగా ఉంది. మరొకసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏకఛత్రాధిపత్యంగా ఇట్లా మన దేశాన్ని ఏలాలంటే ఇట్లా బీహార్ లాంటి విజయాలను ప్రజలు అందిస్తే, అలాంటి విజయాలను తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.